సూర్యుడి వెలుపలి వలయమైన కరోనాపై లోతైన పరిశోధనలు చేసేందుకు ఐరోపా అంతరిక్ష సంస్థ-ESA రూపొందించిన ప్రోబా-3 ఉపగ్రహాన్ని మోసుకెళ్లాల్సిన PSLV-C59 ప్రయోగం వాయిదా పడింది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకు చెందిన ఉపగ్రహ వాహక నౌక PSLV-C59లో సాంకేతిక సమస్య తలెత్తినందున ప్రయోగాన్ని రేపటికి వాయిదా వేస్తున్నట్టు ఇస్రో తెలిపింది. ఈ ప్రయోగాన్ని రేపు సాయంత్రం 4 గంటల 12 నిమిషాలకు చేపట్టనున్నట్లు వెల్లడించింది. భానుడి వెలుపలి వలయమైన కరోనా పరిశీలనలో ఏర్పడుతున్న ఇబ్బందుల్ని అధిగమించేలా ప్రోబా-3ని రూపొందించారు. ఇందులో భాగంగా Arcturus spacecraft OSG, coronagraph spacecraft CSG అనే రెండు ఉపగ్రహాల్ని PSLV-C59 రేపు నింగిలోకి మోసుకెళ్లనుంది. సూర్యుడి వెలుపలి వలయమైన కరోనాపై లోతైన పరిశోధనలు చేసేందుకు ఐరోపా అంతరిక్ష సంస్థ-ESA రూపొందించిన ప్రోబా-3 ఉపగ్రహాన్ని మోసుకెళ్లాల్సిన PSLV-C59 ప్రయోగం వాయిదా పడింది. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకు చెందిన ఉపగ్రహ వాహక నౌక PSLV-C59లో సాంకేతిక సమస్య తలెత్తినందున ప్రయోగాన్ని రేపటికి వాయిదా వేస్తున్నట్టు ఇస్రో తెలిపింది. ఈ ప్రయోగాన్ని రేపు సాయంత్రం 4 గంటల 12 నిమిషాలకు చేపట్టనున్నట్లు వెల్లడించింది. భానుడి వెలుపలి వలయమైన కరోనా పరిశీలనలో ఏర్పడుతున్న ఇబ్బందుల్ని అధిగమించేలా ప్రోబా-3ని రూపొందించారు. ఇందులో భాగంగా Arcturus spacecraft OSG, coronagraph spacecraft CSG అనే రెండు ఉపగ్రహాల్ని PSLV-C59 రేపు నింగిలోకి మోసుకెళ్లనుంది.